ఇవాళ రేపు ప్రేమించుకునే వాళ్ళందరికీ ప్రేమ అంటే తెలుసేమో కానీ ఇప్పుడు కొత్తగా మొదలైన లవ్ జిహాద్ అంటే ఎవరికి తెలియదు. కానీ ఈ లవ్ జిహాద్ గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. లవ్ జిహాద్ అంటే ఒకప్పుడు ముస్లింలు మనపై జిహాద్ అనే ఉద్యమం చేసేవారు. జిహాద్ అంటే పవిత్ర యుద్ధం అని. పవిత్ర యుద్ధం చేయడం అంటే వారి దృష్టిలో అన్యమతం వారిని చంపడం లేదా వారి సంఖ్య పెంచుకోవడం, ఇలాంటి ఉదాహరణలు జిహాదులో వస్తాయన్నమాట. అంటే జిహాద్ అనే ఉద్యమం మన భారతీయులపై, అంటే భారతీయులు హిందువులపై యుద్ధం చేసేవారు. కానీ చిన్న దేశమైన పాకిస్తాన్ ప్రతిసారి మన భారత్పై ఓడిపోవడం జరుగుతూనే ఉంది. కానీ కొత్తగా ఇప్పుడు ఈ లవ్ అనే జిహాద్ ఉద్యమంలో ఆ మతాంతర యుద్ధం అయితే ఏదైతే ఉందో అది చోటు చేసుకుందనమాట. అయితే లవ్ జిహాద్ అనేది కేరళలో స్టార్ట్ అయింది. కేరళలో సంవత్సరంలో 3500 నుంచి 4000 మధ్యలో అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు. దాని తర్వాత కేరళ నుంచి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పంజాబ్, ఒరిస్సా, బెంగాల్ ప్రతి సంవత్సరం హిందూ అమ్మాయిలు కనబడకుండా మాయమైపోవడం, ఆరా తీస్తే ఎక్కడో ఏ దేశాల్లో వెళ్ళేసి అక్కడ పేరు మార్చుకొని ఉండడం జరిగింది. అయితే ఈ లవ్ జిహాద్ యొక్క ముఖ్య కర్తవ్యం ఏంటంటే హిందూ అమ్మాయిని ప్రేమించు, పెళ్ళాడు, మతం మార్చు, ఇదన్నమాట. అంటే ముస్లిం అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో హిందూ అమ్మాయిలని, హిందూ అమ్మాయిలంటే ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే వాళ్ళ మామూలు వారిని కాదు, ఒక కాలేజ్ టాప్ ర్యాంక్లో వచ్చిన వాళ్ళని, స్కూల్ టాప్ ర్యాంక్లో వచ్చిన వాళ్ళని, లేదా ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తుల కూతుర్లని ఒక ట్రాప్ చేసి లవ్ జిహాద్ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఇలా ట్రాప్ చేయడానికి ప్రతి ఒక్క ముస్లిం యువకుడికి రోజు ఒక 200 రూపాయల ఖర్చులకు ఒక బైక్, అతనికి మంచి మంచి దుస్తులు, వారు పడేదాకా, అంటే ఆ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో లవ్లో పడేదాకా వారికి కొంత టైం ఇస్తారనమాట. అంటే ఒక 7 రోజుల నుంచి ఆ అమ్మాయిని పడాలని టార్గెట్ పెట్టుకుంటారు. అట్లా ఒక సిటీలో ఒక 2000 అమ్మాయిలని ఇలా లవ్ జిహాద్ చేయడానికి టార్గెట్ స్టార్ట్ అయిందనమాట. అలా స్టార్ట్ అవ్వడానికి ముస్లిం యువకులలో మంచిగా అంటే గ్లామరస్గా ఉన్న వారిని ఇలా బైక్స్ ఇచ్చి, మనీ ఇచ్చి వాళ్ళ మీదకి పంపించి స్కూల్స్ ఏదైతే ఉన్నాయో, కాలేజెస్ ఏదైతే ఉన్నాయో అక్కడ లవ్ జిహాద్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు అనమాట. అయితే లవ్ జిహాద్ చేసేవారు మామూలుగా ఆడవాళ్ళని టార్గెట్ చేయాలి అంటే I mean మామూలు వాళ్ళని కాదు, చెప్పాను కదా, ఇలా స్కూల్లో టాప్ వచ్చిన వారిని లేదా కాలేజీలో మంచి ర్యాంకు లేకుంటే ప్రముఖ వ్యాపారవేత్తలలో ఇలా ఒక పథకం ప్రకారం లవ్ జిహాద్ అనేది చేస్తున్నారనమాట. అయితే ఇలా లవ్ జిహాద్ చేసిన వారికి మామూలుగా కాకుండా మన హిందుత్వంలో ముఖ్యంగా బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వారిని లవ్ జిహాద్ చేస్తే ఈ లవ్ జిహాద్ చేసిన ఈ ముస్లిం యువకుడికి 7 లక్షల రూపాయలు ఇవ్వడం, అదే సిక్ యువతులకి 5 లక్షల రూపాయలు ఇవ్వడం, అలా ఇంకా వేరే వేరే కులాలను బట్టి వాళ్ళకి రేట్ అనమాట. అంటే ఈ అమ్మాయిని పడేసి వాళ్ళకి అప్పచెప్తే ప్రేమించని చేసుకుంటారు, కానీ పెళ్ళి చేసుకుంటారు. కాకపోతే ఇస్లాంలో పెళ్ళి చేసుకున్న తర్వాత విడాకులు ఇవ్వడం చాలా సులభం అనమాట. 3 సార్లు తలాక్ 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 అంటే ఆ అమ్మాయికి ఇక ఇతనితో సంబంధం లేదనమాట. అయితే అలా తలాక్ తలాక్ అని 3 సార్లు ఆ అమ్మాయిని అన్న తర్వాత ఇక తర్వాత ఆ ముస్లిం అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతను ఆ అమ్మాయితో కాపురం చేయొద్దు, కాపురం చేయొద్దని అతడు అమ్మాయితో కాపురం చేయడు. సో కాపురం చేయకపోతే ఆ అమ్మాయి ఏమైపోతుంది, ఇటు ఇంటికి పోలేదు, అంటే ఇంటికి పోకుండా తల్లిదండ్రులను కోల్పోతుంది. అటు ముఖ్యంగా తను ఇస్లాంగా మారిన తర్వాత తన కట్టు బొట్టు సాంప్రదాయాలన్నీ మారిపోతుంది, బురకా ధరించవలసి వస్తుంది ముస్లింలలో. ఎందుకంటే కేవలం ఆడవారిని పిల్లలుగానే యంత్రాలుగానే అంటే పిల్లలుగానే వారుగానే చూస్తారన్నమాట. అందుకోసమే చూడండి 10-12 పిల్లలు మినిమం 10-12 మందిని తప్పక కంటారనమాట. మన వారందరికీ ఏమో జనాభా లెక్కలు 1 చారు ఇద్దరు ముద్దనే సిద్ధాంతాలు మన హిందువులకి. కాకపోతే వాళ్ళకేమో మినిమం 5-6 లేదా 12 మందిని కనేటట్లు పక్కా వీళ్ళని యంత్రాలుగా వాడుకుంటారు అనమాట. ఆ ముస్లిం యువకుడు ఎవరైతే ఉన్నారో వాడు అమ్మాయిని పోషించలేకపోతే తలాక్ తలాక్ అనేసి పోషించగల సామర్థ్యం ఉంటేనేమో పోషిస్తాడు, లేదనుకో తలాక్ తలాక్ అనేసాడు అనుకో అమ్మాయితో సంబంధం ఉండదు అనమాట. సో అప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులను కోల్పోవాల్సి వస్తుంది, లేదా అమ్మాయి బతుకు కోసం ఇటు ఇంటికి రాలేక అటు ఇంటికి వెళ్ళలేక తన పొట్ట నింపుకోవడం కోసం వేశ్యవృత్తిలో దిగుతుంది, లేకుంటే ఆత్మహత్య చేసుకుంటుంది. అయితే ఒకవేళ వీడు అమ్మాయిని పోషించగలిగే స్తోమత లేనప్పుడు లేదా ఇంకా ఎక్కువ మనీ ఆశ పడితే అమ్మాయిని గల్ఫ్ దేశాలకు అమ్మేయడం జరుగుతుంది. ఇలాంటివి చాలా చూసాం మనం. అంతెందుకండి, ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే మన బాలీవుడ్ హీరోలు ఎవరైతే ఉన్నారో వారి విషయాలలోకి వద్దాం. షారుఖ్ ఖాన్ వైఫ్ హిందువే, అమీర్ ఖాన్ వైఫ్ హిందువే, కరీనా కపూర్ ఒక ముస్లింని పెళ్లి చేసుకుంది. మళ్ళీ మన హిందూ మన హిందూ యాక్టర్లలో చూస్తే అలీ ఒక హిందూని పెళ్లి చేసుకొని ముస్లింగా నేమ్ మార్చాడు. దాని తర్వాత రీసెంట్గా తారా అని మన భారతీయ క్రీడాకారిణి షూటర్, తను ఒక ముస్లింని పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత తనని మతం మారమని తనని చాలా వేధింపులు మొదలుపెట్టి చివరకు కుక్కలని తనపై పంపి అనే సంఘటనలు యూట్యూబ్లో చూడొచ్చు. మీరు దీని గురించి చాలా వివరాలు కావాలంటే యూట్యూబ్లో లవ్ జిహాద్ అని సెర్చ్ చేస్తే ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో చాలా ఉన్నవి కేరళకు సంబంధించినవి, తమిళనాడుకి లవ్ జిహాద్ ప్రత్యేకంగా ఒక టీవీ ఛానల్ కూడా దీనిపై ఒక సదస్సు, ఒక ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసింది. దాని తర్వాత ఒక షార్ట్ ఫిలిం అనేది కూడా లవ్ జిహాద్ అని యూట్యూబ్లో మీకు లభిస్తుంది, దాన్ని చూడొచ్చు. అయితే మన ఈ లవ్ జిహాద్ ఏదైతే ఉందో ఈ సిక్కు వేషం వేసి కూడా పంజాబ్లో రీసెంట్గా సంఘటన కూడా చోటు చేసుకుంది. సిక్కు వేషం వేసుకొని అతను ఒక సిక్కు అమ్మాయిని లవ్ జిహాద్ చేసి పెళ్లి చేసుకున్న తర్వాత అతనికి నిజస్వరూపం చెప్తాడనమాట. సో తను ఆ సిక్కు యువత అయితే ఎవరున్నారో తను అతన్ని పొడిచి చంపేస్తుంది. ఈ సంఘటనలు కూడా ఒక షార్ట్ ఫిలింలో చోటు చేసుకున్నాయి. తప్పకుండా మీరు దాన్ని గమనించవచ్చు.